Guys, good morning and welcome back to my channel. So ఇప్పుడు వచ్చేసి మేము ఎక్కడికి వెళ్తున్నామంటే జస్ట్ ఎక్కడికి లేదండి, కిందకి వెళ్తున్నాం అంతే. సాంబి వచ్చిందనమాట. హాస్పిటల్ ఫైల్ అది మర్చిపోయింది ఇక్కడ. సో అది ఇవ్వడానికి అయితే వెళ్తున్నాము. అండ్ ఇది వచ్చేసి డైలీ వ్లాగ్. అండ్ ఈరోజు ఏం చేస్తామో ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. అంతకంటే ముందు ఛానల్ కావడం ఇదే ఫస్ట్ టైం అయితే వెంటనే subscribe చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయొద్దు, let's get the vlog started. Lucky, Sambi దగ్గరికి వెళ్తున్నామా? ఎక్కడుంది సాంబి? ఎక్కడుందిరా సాంబి? ఒరే వస్తున్నాను.
పొద్దుంచి కాలు పనిచేయట్లేదు బాబు, కాలు చాలా నొప్పి వస్తుంది బరువు అంచితే.
ఖాళీ. మాకు కూడా వర్క్స్ ఉన్నాయి, ఎట్లాగా ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం. సరే సాంబి వాళ్ళు కూడా వచ్చారు కదని చెప్పి వాళ్ళతో పాటు వెళ్దామని ఇంకా మేము కూడా సడన్ డెసిషన్ తీసుకున్నాం అనమాట, వెళ్ళిపోదామని. Lucky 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 Lucky. ఇప్పుడు వచ్చేసి మేమైతే గ్రాసరీస్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. అండ్ అంటే అన్నీ కాదు, జస్ట్ కొన్ని అయితే అయిపోయాయి, అవి తీసుకురావడానికి వెళ్తున్నాము. సాంబి వాళ్ళని అయితే హాస్పిటల్లో డ్రాప్ చేసాం. అండ్ వెళ్ళేటప్పుడు మేమైతే పిక్ చేసుకుంటాం అనమాట. లక్కీ నిద్ర వస్తుందా నీకు? బజ్జుంటావా? దా బజ్జు దోమే. ఏమైంది? అన్నీ పట్టేసుకుంటావు మరి, చేతులు నొప్పి రాకపోతే ఏమొస్తాయి? నుంచి కూడా ఎండగానే ఉంది. ఏంటావా? ఏం చెప్తావు? అయ్యా అయ్యా అయ్యా, ఏమన్నా చెప్తావా? వీడి కోపం వచ్చింది. Lucky Lucky is a good boy. Lucky గాడు గుడ్ బాయ్. అయ్యో వీడిని పొగిడామంటే గుడ్ బాయ్ అని చెప్పిన క్లాప్స్ కొట్టినా వీడికి చాలా ఇష్టం. అయ్యో అయ్యో. మాది వచ్చేసి షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ నుంచి అయితే సామి వాళ్ళని పిక్ చేసుకోవడానికి వెళ్తాం. అండ్ అంతే. సో క్లైమేట్ అయితే డిఫరెంట్గా ఉంది ఈరోజు, 1 వీక్ నుంచి ఇట్లానే ఉంటుంది. అండ్
విజేత నుంచి డైరెక్ట్గా కౌస్తుబాకి వచ్చాము. ఇక్కడ వచ్చేసి సాంవికి కర్రీ అండ్ పప్పు తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ ఫుడ్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట, ఒకసారి ట్రై చేయండి.
వాళ్ళని పిక్ చేసేసుకుని ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతాం కదా. లక్కీ వెళ్ళవా? ఏ ఎందుకు వెళ్ళావు?
లక్కీ సిగ్గుపడు, లక్కీ సిగ్గుపడు, పడు, లక్కీ సిగ్గుపడు, లక్కీ సిగ్గుపడు.
లక్కీ సిగ్గుపడు, సిగ్గుపడు, ఇంకా చూపిస్తాను సిగ్గుపడు,
Lucky సిగ్గుపడ్డావా?
Lucky నీ ఐస్ చూపించు ఇక్కడ.
ఓ అంట.
చెప్తాడు అంటాడు.
Lucky ఐస్ ఏవి? ఐస్ చూపించు.
ఐస్ ఏవి నీ ఐస్?
ఐస్.
అయ్యే ఏమైందిరా?
నీ నోసేది, నీ నోసేది.
నీ చెవులు ఏవి?
చెవులేవి? చెవులు, చెవులు.
చెవులు. Good boy.
Line ఏది? లైన్, లైన్, లైన్ ఏది? లైన్ చెవులది.
అమ్మి వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. అండ్ ఎండ కూడా ఈరోజు చాలా ఎక్కువ ఉంది. వెళ్ళిపోతున్నారు, నువ్వు వద్దన్నా వెళ్ళిపోతారు. అదిగో వెళ్ళిపోతున్నారు చూడు, శాంభవి వాళ్ళు వెళ్ళిపోతున్నారా?
Lucky,
Lucky అంగో శాంభవి పిలుస్తుంది.
Lucky,
Lucky Sambhavi పిలుస్తుంది. అదిగో శాంభవి పిలుస్తుంది.
Lucky bye.
Bye చెప్పు శాంభవి.
సంజయ్ దగ్గర అయితే పడుకుని పోతున్నాడు Lucky. ఇప్పుడు Luckyకి అయితే ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. వాడు ఇంకా జస్ట్ అట్లా పడుకోబెడితే పడుకుని పోతాడు అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి వాడు ఆ స్టేజ్లో ఉన్నాడు. చాలా ఫుల్ నిద్ర అయితే వచ్చేస్తుంది Luckyకి.
ఆఫ్టర్నూన్ లంచ్ ఫ్రూట్స్ వచ్చేసి సంజయ్కి అండ్ ఈ స్ప్రౌట్స్ వచ్చేసి నాకు అనమాట. అండ్ ఇప్పుడు లంచ్ వచ్చేసి ఇంక ఇదే మాకు. అండ్ ఈవినింగ్ ఏం తింటామో ఏంటి అనేది ఇంకా ఐడియా లేదు, <laughs> ఎందుకంటే ఏమనుకోలేదు. అండ్ సామి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు కదా, వాళ్ళు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో తినేసారనమాట. అమ్మ అయితే రైస్ వండేసింది. అండ్ కౌస్తుభ నుంచి అయితే కర్రీస్ తీసుకెళ్ళాము. అక్కడ చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. ఎందుకంటే మేము చాలాసార్లు అక్కడ తిన్నాం, అలాగే అక్కడి నుంచి పార్సిల్స్ కూడా తెచ్చుకున్నాం. అసలు కారాలు ఉండవు, మసాలా కూడా చాలా తక్కువ వాడతారు. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఎప్పుడు అక్కడే తెచ్చుకోవడానికి ట్రై చేస్తాం అనమాట. బట్ అక్కడ తొందరగా అయిపోతూ ఉంటాయి. సో అట్లీస్ట్ 12:15 12:30 మధ్యలోకి వెళ్ళి తెచ్చుకుంటే మనకి కొంచెం దొరుకుతాయి అనమాట. అండ్ ఇప్పుడైతే మేము లంచ్ కంప్లీట్ చేసేస్తాం. Lucky గడు అయితే పడుకున్నాం కదా, వాళ్ళు లేచే లోపల లంచ్ తినేసాము అంటే కొంచెం వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. అంతే. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
1.5 అవర్ దాకా పడుకున్నాడు Lucky. సో లేచాడనమాట. వాడికైతే బనానా అయితే ఫీడ్ చేస్తున్నాను ఇప్పుడు. సో బనానా అయిపోయిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతాం. వీడికి బనానా అంటే చాలా ఇష్టమైన ఫ్రూట్ అనమాట. వాడు అసలు వాడు ఎంత ఆనందపడిపోతాడో వీడియోలు చూసుకున్నవాడు.
ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 5:30 అవుతుంది. అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. సో Lucky అమ్మమ్మ దగ్గరికి వెళ్దాం ఈరోజు. తొందరగా అమ్మ తినేద్ది కానీ సరేనా? ఓకేనా? ఓకే చెప్పు మరి. ఓకే. ఏమైంది బుర్రగోకుంటున్నా? ఏమైంది? సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం.
అమ్మతో ఇంకెన్ని ఆటలు ఆడతాడో. నడవడం ఒకటి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాడేమో. ఫుల్ ఇంకా మంచాలు ఎక్కేస్తాడు, కుర్చీలు పట్టుకుని ఎక్కేస్తున్నాడు. సో చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట ఈ స్టేజ్లో. కొంతసేపు ఇట్లా ఆడుకున్న తర్వాత ఫుడ్ పెట్టేసి ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేస్తాను, అంతే అనమాట.
అండ్ సో ఫైనల్లీ మేమైతే ఇంటికి వచ్చేసాము. అండ్ Lucky గడి ఫుడ్ కూడా అయిపోయింది. మొత్తానికైతే ఈరోజు ఇట్లా గడిచింది అనమాట. అండ్ ఈ వ్లాగ్ మేము ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మరి ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం అసలుకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.